ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. కావూరి హిల్స్, జూబ్లీ హిల్స్ ఈ ఏరియా వినే ఉంటారు కదా ఈ పేరు. ఇక్కడ పన్నెండు గ్రాముల బంగారం చోరీ జరిగింది. అది కూడా ఒక కాలేజ్కి వెళ్ళే అమ్మాయి తన హాస్టల్లో నుంచి బయటకు వస్తున్న క్రమంలో ఒక అబ్బాయి వెనకాల ఒక అమ్మాయి, ఎస్ మీరు విన్నది నిజమే, వెనకాల ఒక అమ్మాయి, ఆ చైన్ లాగింది కూడా ఒక అమ్మాయి. ఇక పన్నెండు గ్రాముల చైన్ని లాగేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ప్రజెంట్ ఆ అమ్మాయికి సంబంధించి బయటకు వచ్చైతే మాట్లాడుతుంది. ఆ అమ్మాయి చెప్పుకొస్తుంది ఏంటి అంటే, వాళ్ళకి సంబంధించి నేను ఇక్కడ అప్రాక్సిమేట్లీ ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఉంటున్నాను, కానీ ఎప్పుడూ ఇలా జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దానికి సంబంధించి నేను వెంటనే పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చాను, పోలీసు దాని మీద ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి ఒక్కసారి మాట్లాడుకుంటే ఇది మొదటిసారి జరిగిన ఇన్సిడెంట్. ఎందుకు అంటే పైసలు కావాలా? ఎస్, ఆ పైసలు దేనికి కావాలా? విచ్చలవిడి తత్వానికి, అదేవిధంగా షికార్లు కొట్టడానికి, ఎంజాయ్మెంట్కి, వ్యసనాలకు కావాలి. ఆ అమ్మాయికి మనీ కావాలి. అమ్మాయి అనే బదులు ఆంటీ అనాలి నేను. ముప్పై ఒక ఏళ్ళ సంవత్సరాల ఆంటీ. ఆమెకి పెళ్ళి అవ్వలేదు, కానీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. బాయ్ ఫ్రెండ్తో పాటు రోడ్ల మీద తిరుగుతూ చాలాసార్లు అరే మనకి మనీ ఉంటే బాగుండు అనుకుని ఇద్దరూ కూడా మాట్లాడుకునేవారు. ఎప్పుడూ ఏదో ఒక ప్లాన్ చేస్తూ ఉండేది. అయితే ఎట్టకేలకు మనం దొంగతనం చేద్దాము, ఇప్పుడు బంగారం రేట్లు కూడా ఎక్కువయ్యాయి కాబట్టి అని చెప్పి జూబ్లీ హిల్స్, కావూరి హిల్స్ అటు మాదాపూర్ సైడ్ ఉంటుంది ఏరియా. అయితే ఆ ఏరియాకి సంబంధించి ఎప్పుడు కూడా ట్రాఫిక్ ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని ప్లేసెస్లలో అయితే గల్లీలు ఉంటాయో అక్కడ కంప్లీట్గా నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరో ఒకరిద్దరు నడుస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయిని గమనించి చేశారా లేకపోతే అమ్మాయి అలా వస్తున్నప్పుడే మెడలోంచి తీసుకెళ్లారా అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. కానీ మొదటిసారి చేసిన దొంగతనంలోనే దొరికిపోయారు ఇద్దరు. ఎస్, వాళ్ళిద్దరు దొరికిపోవడం కూడా జరిగింది. అయితే పోలీసులు ప్రస్తుతం దాని మీద ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగిస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు ఏమిటి అని. అయితే అందులో ఏమని తేలిందంటే వీళ్ళిద్దరికీ సంబంధించి వీళ్ళిద్దరి సోకులకు, ఆడంబరాలకు, బయటికి వెళ్ళి డిచ్చలు కొట్టడానికి, వీటి కోసమే వాళ్ళు డబ్బులు సంపాదించాలనుకున్నారు. ఈజీ వే ఏముంది, మెడలోంచి గుంజేసుకుంటే అయిపోతుంది. ఈ మధ్య కాలంలో బంగారం రేట్లు పెరుగుతున్న క్రమంలో ప్రతి ఒక్కరిని బంగారం వేసుకోకండి అని తలా నోరు రోజు మొత్తుకుంటున్నాను. మనం టీవీ వేదికగా నేను ఎన్నోసార్లు నా అంతటి నేనే చెప్పాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ఏరియాస్లలో ఇంటికి వచ్చి అడ్రస్లు అడుక్కుంటూ తీసుకువెళ్ళిన సంఘటనలు ఎన్నో. మరి పే మీద పన్నెండు గ్రాముల బంగారం అంటే అప్రాక్సిమేట్లీ ఒక రెండు లక్షల వరకు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో లక్ష యాభై మూడు వేలు ఉంది, ఇరవై నాలుగు పోనీ ఇరవై ఇరవై రెండుదే పట్టుకుని లక్ష నలభై మూడు వేలు ఉంది. నలభై మూడు వేల బంగారం అంటే అప్రాక్సిమేట్లీ రెండు లక్షల లోపు మేకింగ్ ఛార్జీలు అవి. రెండు లక్షల బంగారం ఒక చైను తీసుకెళ్ళిపోయారు.
అలాంటప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. రోడ్డు పైకి వెళ్తున్నప్పుడు ఎలాంటి బంగారు ఆభరణాలు వేసుకోవద్దు వేసుకోవద్దు అని రోజు చెప్తూ వస్తున్నాం. అయినప్పటికీ కూడా చాలామంది వేసుకొని వెళ్తున్నారు. ఇక్కడ అమ్మాయి తప్పు పట్టట్లే నేను, కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని తెలిసినప్పుడు మన సైడ్ నుంచి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి కదా. మన జాగ్రత్త లేకపోయి పక్కన వాళ్ళని మనం ఎన్ని మాట్లాడినా వేస్ట్. దొంగలండి వాళ్ళు ఎక్కువ అవుతున్న పోతారు. ఇంకో చండాలం ఏంటంటే ఒక అమ్మాయి దొంగగా మారింది, అబ్బాయిలు దొంగగా మారారు, అబ్బాయిలు చైన్ స్నాచింగ్ చేస్తున్నారు అంటే వినడానికి సరే వీళ్ళకి పిచ్చి అలవాటే ఉంటుంది. అమ్మాయి తన సోకుల కోసం, తన ఆడంబరాల కోసం, తన లైఫ్ స్టైల్ కొంచెం మెరుగ్గా ఉండడం కోసం తీసుకెళ్ళడం జరిగింది. మొదటిసారి చేసిన దొంగతనం ప్లాన్ అయితే ఫ్లాప్ అయిందని చెప్పాలి. ఇక ప్రజెంట్ జూబ్లీ హిల్స్కి సంబంధించిన వాళ్ళపైన కేసు అయితే నమోదైంది. వాళ్ళిద్దరు నిందితులను అయితే పోలీసులు పట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అందులో ఎంత వాస్తవం ఉంది ఏంటని తెలియదు, కానీ పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి నిజానిజాలు ఏంటి అనేది అంతా కూడా బయటకు తీసుకురాబోతున్నారు. కానీ ఒక బాయ్ ఫ్రెండ్తోని కలిసి ఒక గర్ల్ ఫ్రెండ్, అసలు వీళ్ళొక స్టోరీ పెట్టుకోవచ్చు అనమాట మనం. జూ రోమియో జూలియట్ అని అప్పట్లో సినిమా వచ్చింది. తరుణ్ హీరోగా, ఇలియానా హీరోయిన్గా నటిస్తుంది ఆ సినిమాలో. అందులో తాను మేకప్ ఆర్టిస్ట్గా ఉంటుంది. దాని తర్వాత వీళ్ళిద్దరు రోమియో జూలియట్ అని చెప్పి అటు షాప్లలోకి వెళ్ళి ఈ దొంగతనాలు అదేవిధంగా చోరీలకి సంబంధించి స్టార్ట్ చేస్తారు. ఆ సినిమాని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే అందరూ కూడా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్కి సంబంధించి వీళ్ళనైతే జూలి రోమియో జూలియట్ లాంటి స్టోరీలు క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలి, తొందరగా వాళ్ళకి కఠిన శిక్షలు కూడా వేయాలి. వీళ్ళకి ఇలాంటి శిక్షలు వేస్తేనే రేపటి రోజు సిగ్గు వస్తుందని కూడా మాట్లాడుతున్నారు. సో మీరేమనుకుంటున్నారు ఇలాంటి కేసెస్కి సంబంధించి తప్పెవరిదంటారు? వాళ్ళకి సంబంధించి దొంగతనాలు దొంగతనాలు దొంగలు దొంగతనాలు చేస్తారు. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. సో ఇప్పటి నుంచి అయినా అందరం కూడా జాగ్రత్తగా ఉండి బయటకు వెళ్ళే ముందు మెడలో ఎలాంటి బంగారు నగలు అదేవిధంగా బ్రాస్లెట్లు అలాంటివి ఏమీ పెట్టుకోకుండా ఉంటే చాలా బెటర్. చెవులకి కమ్మలు కూడా చాలా హెవీగా ఉంటే వాటిని కూడా తీసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. సో జాగ్రత్తగా ఉండండి, అందరూ కూడా సేఫ్గా ఉండండి. సో ఇది వాళ్ళ వీడియో. Stay tune to ManamTV.